జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం గంగారం ఎస్సీ కాలనీలో జరిగిన తీవ్ర రోడ్డు ప్రమాద ఘటన స్థలాన్ని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ తనిఖీ చేశారు. ప్రమాద స్థలాన్ని చేరుకొని ఎంపీ అక్కడి బాధితులను పరామర్శించి ప్రమాదంలో మరణించిన వ్యక్తి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన ఎంపీ వెంటనే జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే గారికి ఫోన్ చేసి అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు? హైదరాబాద్ నుంచి వస్తున్నారా?
ఎస్హెచ్ఓ వెహికల్ సార్.
ఏం ఎస్హెచ్ఓ అండి? ఏం మాట్లాడుతున్నారు మీరు? వన్ అవర్ అవుతుంది అది చనిపోయి.
రెండు గంటలు సార్.
First you address this అండి. ఇప్పుడు అదంతా
ముగ్గురు ఉన్నారు సార్. ఇది అందులో ఒక
ఫస్ట్ తీసుకెళ్ళండి. This is the way, this is the response team.
లేదు సార్, అయితే కారు వాళ్ళు వాళ్ళు కారు
ఒకళ్ళని పట్టుకున్నారంట కదా.
ఎంత కొంత న్యాయం చేద్దామని ఆలోచనతో
అది కాదండి, ఫస్ట్ మీరు ఫస్ట్ అడ్రస్ that immediately. వదిలేస్తారు ఇక్కడనే. ఒక టూ డేస్ ఉంటుందా ఇక్కడనే? డెడ్ బాడీ ఇట్లా ఎవరో గుద్దేసిపోయినారు.
ఆ ఊరితోనే మా పెద్ద కారు వాళ్ళు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చింది sir.
One hour sir,
మీరైతే రావాలి కదా.
వన్ అవర్ దాటింది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, పది నిమిషాలలో రావచ్చు.
ఐదు నిమిషాలు రావు సారు.
నేను పిల్లలు రాత్రి అయితే హైదరాబాద్ పోతున్నాను. మళ్ళీ ఆరు నెలల దాకా రాలేదు. మరి మరి మరి.